ఎన్టీఆర్ Koratala Siva కాంబోలో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా దేవర. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై సూపర్ హిట్ సాధించింది. ఐదు వందల కోట్ల పైగా వసూలు సాధించి కొరటాలకు సూపర్ కంబ్యాక్ సినిమాగా నిలిచింది. అలాగే బాలీవుడ్ హాట్ బ్యూటీ జాన్వీ కపూర్కు టాలీవుడ్లో తొలి సినిమాతోనే బ్లాక్ బ్లాస్టర్ను తన ఖాతాలో వేసుకుంది. భారీ నెగిటివిటీని సైతం తట్టుకుని సెన్సేషనల్ క్రియేట్ చేసింది దేవర. ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని గతంలోనే ప్రకటించారు. కానీ ఈ సినిమా ఇప్పుడెప్పుడు కానీ ఈ సినిమా ఎప్పటికప్పుడు కానీ ఈ సినిమా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉంటుంది. అటు ఎన్టీఆర్ కూడా ఈ సినిమా తప్ప ఇతర సినిమాలను లైన్లో పెడుతున్నారు. ఈ నేపథ్యంలో దేవరా టూ కాదని క్యాన్సిల్ చేసేశారని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే గతంలో జరిగిన ఓ సినిమా వేడుకలో దేవరా టూ ఉంటుందని ఎన్టీఆర్ స్వయంగా ప్రకటించాడు. అయినా సరే దేవరా టూపై గాసిప్స్ మాత్రం ఆగడం లేదు. ఎన్టీఆర్ నటించిన Bollywood sequel War two biggest disaster కావడంతో దేవరా టూపై అనుమానాలు మొదలయ్యాయి. ఇదిలా ఉండగా ఈ చిత్ర మేకర్స్ నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా టూ ఖచ్చితంగా ఉంటుందట. సీక్వెల్కు సంబంధించి స్క్రిప్ట్ వర్క్ కూడా కొరటాల ఎప్పుడో ఫినిష్ చేసేశారు. ఎన్టీఆర్కు కథ వినిపించడం, చేంజెస్ చేయడం కూడా జరిగిందంట. వార్ టూ కారణంగా భారీ ఫ్లాప్ చూసిన ఎన్టీఆర్ సీక్వెల్స్ ఇప్పుడు వద్దని దేవరా టూను అలా పక్కన పెట్టేశారు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు ఎన్టీఆర్. ఆ తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్లో సినిమా ఉంది. నెల్సన్ సినిమా కూడా చేయాల్సి ఉంది. ఈ మూడు సినిమాల తర్వాత దేవరా టూ ఉండే ఛాన్స్ ఉంది. కానీ పూర్తిగా ఈ సినిమానైతే క్యాన్సిల్ చేయలేదు.